హలో గాయస్, కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి venkateswara swami కొలువై ఉన్న tirumala tirupathi దేవస్థానం గురించి తెలియని భారతీయుడు ఎలా ఉండడో, అలాగే చిన్న తిరుపతిగా పేరు పొందిన ద్వారకా తిరుమల గురించి కూడా తెలియని తెలుగువాడుండడు. అంతటి ప్రాముఖ్యత కలిగిన పుణ్యక్షేత్రం. ఇటువంటి ఆలయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఆలయం eluru జిల్లా ద్వారకా తిరుమల మండలంలోని ద్వారకా తిరుమల గ్రామంలో ఉన్న వైష్ణవ క్షేత్రం. ఈ ఆలయాన్ని chinna tirupathi అని పేరుతో కూడా పిలుస్తారు. పెద్ద తిరుపతి వెంకన్న స్వామికి మొక్కుకున్న మొక్కులు చిన్న తిరుపతిలో కూడా తీర్చుకోవచ్చు. కానీ చిన్న తిరుపతిలో మొక్కుకున్న మొక్కులు మాత్రం చిన్న తిరుపతిలోనే తీర్చుకోవాలి అనేది భక్తుల ప్రగాఢ నమ్మకం. స్థల పురాణం ప్రకారం ఈ క్షేత్రం రాముని తండ్రి అయినటువంటి దశరథుని మహారాజు కాలం నాటిదని భావిస్తారు. క్షేత్రానికి ద్వారకా తిరుమల అని పేరు రావడానికి గల కారణం ఏంటంటే, చీమలకొండలో కఠోర తపస్సు చేసిన ద్వారకుడు అనే ఋషి పేరు మీదుగా ఈ తిరుమలకి ద్వారకా తిరుమల అనే పేరు వచ్చింది. ఆయన కఠోర తపస్సు చేసి స్వామివారి పాదాలను పూజించే భాగ్యం పొందాడు. అయితే ఆ భాగ్యం అతనికి మాత్రమే దక్కింది. పైభాగం మాత్రమే మనకు దర్శనమిస్తుంది. అందుకోసమని రామానుజాచార్యులు ఈ క్షేత్రాన్ని దర్శించే సమయంలో భక్తులు స్వామివారి పాదపూజ చేసుకునే భాగ్యం కలిగించమని కోరగా, మరొక నిలువెత్తు విగ్రహాన్ని వెనక వైపు పీఠంపై వైఖానసాగమం ప్రకారం ప్రతిష్ఠించారని అంటారు. ఇంకా ఈ ఆలయంలో ఉన్న ప్రత్యేకతలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ స్వామివారికి అభిషేకం చేయకపోవటం విశేషం. ఒక చిన్ని నీటి బొట్టు పడినా అది స్వామివారి విగ్రహం కిందనున్న ఎర్ర చీమలను కదులుస్తాయి. అలాగే ఒకే విమాన శిఖరం కింద రెండు ప్రధాన విగ్రహాలను చూడటం కూడా గొప్ప అద్భుతం. ఈ ఆలయంలో తిరుకల్యాణోత్సవం సంవత్సరానికి 2 సార్లు జరుపుతారు. ఒకటి వైశాఖ మాసంలో ప్రతిష్ఠించిన విగ్రహం కోసం, మరొకటి ఆశ్వయుజ మాసంలో ప్రతిష్ఠించిన విగ్రహం కోసం జరుపుతారన్నమాట. అంటే ఇక్కడ రెండు విగ్రహాలు ఉన్నాయి కదా, అందుకోసం. అలాగే ప్రధాన ద్వారం లోపల ఇరువైపులా గర్భగుడికి అభిముఖంగా ద్వారకాముని అన్నమాచార్యుల విగ్రహాలున్నాయి. ద్వారం పైభాగాన సప్తఋషుల విగ్రహాలున్నాయి. అలాగే గర్భగుడి చుట్టూ ఉన్న ప్రదక్షిణా మార్గం వెంట ప్రహరీని ఆనుకొని 12 మంది ఆళ్వారుల ప్రతిమలు ఉన్నాయి. ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే పుష్కరిణి. గ్రామం పశ్చిమాన స్వామివారి పుష్కరిణి ఉంది. దీన్ని సుదర్శన పుష్కరిణి అని, నరసింహసాగరం అని, కుమారతీర్థం అని అంటారు. ఇక్కడ చక్రతీర్థం, రామతీర్థం అనే 2 స్నానఘట్టాలు ఉన్నాయి. ఇక్కడి రాళ్లపై సుదర్శన చక్రం ఆకృతి ఉన్నందున ఆ పేరు వచ్చింది. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ మెయిన్ ముఖమండపం అన్నమాట ఇది. ఈ ముఖమండపంలో అటుపక్క ఇటుపక్క ప్రతి పిల్లర్కి విష్ణుమూర్తి యొక్క దశావతారాలు, అలాగే లక్ష్మీదేవి యొక్క అవతారాలను కళ్ళకు కట్టినట్టు చూపించటమే కాకుండా ఆ విగ్రహాలు నిజంగా ప్రాణం పోసుకుంటే ఎంత అద్భుతంగా ఉంటాయో అలాగే ప్రాణం పోసుకున్న విగ్రహాలలాగా చాలా చూడముచ్చటగా చక్కగా ఉన్నాయి. ఇవి మాటలతో చెప్తే ఆ అనుభూతిని మీరు పొందలేరన్నమాట. అంతేకాదు ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఈ ఆలయానికి చుట్టుపక్కల. అంటే కళ్యాణ మండపాలు, అలాగే ఎవరన్నా వచ్చిన భక్తులకి నివాసం ఏర్పరచడానికి గదులను కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. కన్స్ట్రక్షన్లు అన్నీ కంప్లీట్ అయిపోతే కళ్యాణ మండపాలు, అన్నదాన సత్రాలు, అలాగే రూమ్స్ వస్తే భక్తులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ద్వారకా తిరుమల యొక్క విశేషాలు.